జర్నలిస్టులను బెదిరించిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఆదిలాబాద్ టీవీ నైన్ స్టాఫర్ నరేష్ను బెదిరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి అనుచరులపై చర్యలు తీసుకోవాలని Bhainsa division electronic print media ఆధ్వర్యంలో భైంసాలోని ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా నిర్వహించి ఆర్డీఓకు వినతిపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ రాజకీయ వార్తలు రాస్తే ఇష్టానుసారంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇకనైనా తీరు మార్చుకోవాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. వారిపై తక్షణమే పోలీసులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇటువంటి చర్యలను ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి చేయడం సరికాదు. అందు జర్నలిస్ట్ సంఘాలు టీడబ్ల్యూజేఎఫ్, టీయూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ కార్యాలయానికి రావడం జరిగింది. జర్నలిస్టులంతా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కంది శ్రీనివాసరెడ్డి అనుచరులపై తక్షణమే కేసులు నమోదు చేయాలా, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
టీవీ నైన్లో రాజకీయ కథనంపై ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధినేత కంది శ్రీనివాసరెడ్డి అనుచరులు అక్కడ టీవీ నైన్ రిపోర్టర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఫోన్లో బెదిరించడం, దూషణల పర్వణం చేయడం మేము భైంసా తరఫున ఖండిస్తున్నాము. ఇట్లాంటి చర్యలను మానుకోవాలా. విలేకరుల మీద దాడులు చేస్తాను ఎంతవరకు సమంజసము? వార్తలు రాస్తే దాన్ని ఏమైనా ఉంటే పరిష్కరించుకోవాలి తప్ప ఇలా అనైతికంగా పాల్పడడం పద్ధతి కాదు. ఒకవేళ ఇట్లనే ఉంటే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు డిమాండ్ చేస్తాం.